పిశాచం చేయలేని పని. సోమవరం అనే గ్రామంలో శివుడనేవాడు ఉండేవాడు. వాడి పదహారో ఏట తండ్రి చనిపోయాడు. శివుడు తెలివైనవాడు, కానీ వట్టి సోమరిపోతు. ఒకనాడు వాడి తల్లి, నాయనా శివ, నువ్వు పొలం సంగతి పట్టించుకోకపోతే అది బీడు పడిపోతుంది, మనకు రోజు గడవడమే కష్టమవుతుంది అన్నది. దీనికి శివుడు విసుగ్గా, ఎండనక వాననక పొలం గట్ల వెంట గనుముల వెంట తిరగటం నా వల్లనవుతుందా? ఇంకేదైనా పని చేద్దామన్నా ఇచ్చేవాడెవడో? ఛీ, ఇది ఊరు కాదు వల్లకాడు అంటూ విసుగ్గా ఇంట్లోంచి బయలుదేరి తనెక్కడికి వెళ్తోంది ఆలోచించకుండానే బాగా చీకటి పడే వేళకు దూరంగా ఉన్న అడవి చేరాడు. ఆ సరికి వాడికి కాళ్ళు పీకటంతో వాడొక పెద్ద చింత చెట్టు కింద ఉస్సురుమంటూ కూర్చున్నాడు. ఇప్పటి స్థితి తలుచుకుంటే ఏడుపు వచ్చింది. ఏ పులో పిశాచమో వచ్చి మింగేస్తే అన్ని కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది అనుకున్నాడు వాడు. ఆ మరుక్షణంలో చెట్టు వెనక నుంచి, ఈ దగ్గర్లో పులి లేదు, నేనున్నాను అనే మాటలు శివుడికి వినిపించాయి. శివుడు ఆశ్చర్యంగా తల తిప్పి చూసేసరికి పిశాచం ఒకటి వికవికమని నవ్వుతూ వాడి ముందుకు వచ్చి, నువ్వు తలుచుకోగానే వచ్చానని ఆశ్చర్యంగా ఉందా? నాకు సోమరిపోతులంటే మహా ఇష్టం అన్నది. పిశాచాన్ని చూసి శివుడు ముందు భయపడినా అది సోమరిపోతు అనేసరికి కోపం తెచ్చుకుని, సరే నేను సోమరిపోతునే, నువ్వేం సాయం చేయగలవు అన్నాడు. నీకేది కావాలన్నా ఇస్తాను, కానీ ముందు నా షరతులకు ఒప్పుకోవాలి అన్నది పిశాచం. ఏమిటా షరతులు అని అడిగాడు శివుడు సంశయిస్తూనే. ఆరేళ్ల పాటు నేను నీకు బానిసగా ఉంటాను, ఏది కావాలంటే అది ఇస్తాను, నువ్వు రాజభోగాలు అనుభవించవచ్చు. ఆరేళ్లు మాత్రమే అన్నది పిశాచం రహస్యం చెప్తున్నట్టు. ఆ తర్వాత అని అడిగాడు శివుడు ఇందులో ఏదో మోసం ఉన్నదని అనుమానిస్తూ. ఆ తర్వాత నాకు నువ్వు బానిసగా జీవితాంతం ఉంటావు, నిన్ను నాతో తీసుకెళ్తాను. అయితే ఈలోగా నువ్వు చెప్పిన పని ఏదైనా నేను చేయలేకపోతే మాత్రం మన ఒప్పందానికి నువ్వు కట్టుబడనవసరం లేదు. నీ దారి నీది, నా దారి నాది. ఎందుకు ఇష్టమైతే చెప్పు అన్నది పిశాచం. శివుడు పిశాచం పెట్టిన షరతుకు ఒప్పుకున్నాడు. మరుక్షణమే వాడి జేబులు బంగారు నాణేలతో నిండిపోయాయి. నీకెప్పుడు ఏది కావాలన్నా నన్ను తలుచుకో అని చెప్పి పిశాచం మాయమయ్యింది. శివుడు ఇంటికి వెళ్ళి జరిగినదంతా తల్లితో చెప్పి బంగారు నాణేలు ఆమెకు చూపాడు. ఆమె వాడు పిశాచానికి బానిస అయిపోతాడన్న భయంతో శోకాలు పెట్టి ఆ ఒప్పందాన్ని రద్దు చేసుకోమన్నది. అందుకు శివుడు ఒప్పుకోలేదు. ఆమె పట్టరాని కోపంతో వాడిని ఇంటి నుంచి బయటికి నెట్టి తలుపులు మూసింది. శివుడు అడవికి పోయి పిశాచాన్ని తలుచుకున్నాడు.
అది కనిపించగానే నేనీ ప్రాంతం వదిలి అడవిలో మరొక చోట ఉండదలిచాను. నాకొక్క చక్కని భవనం, పనులు చేసేందుకు దాసదాసీలు, ఒక భోషాణం నిండుగా బంగారు నాణేలు కావాలి అన్నాడు. పిశాచం క్షణాల మీద వాడు కోరినవన్నీ సమకూర్చింది. వాడు ఒక నెల రోజుల పాటు అన్ని సుఖాలు అనుభవిస్తూ కాలం గడిపి మరొకసారి పిశాచాన్ని తలుచుకున్నాడు. అది రాగానే, నేను అడవిలో తిరగడానికి ఒక ఏనుగు, నాలుగు గుర్రాలు కావాలి అన్నాడు. పిశాచం వాటిని తెచ్చి శివుడికి అప్పగించింది. మరొక నెల గడిచాక వాడు పిశాచాన్ని తలుచుకుని అది కనపడగానే, ఈ అడవిలో దోపిడీ దొంగలు తిరుగుతున్నారని నా అనుమానం. నా భవనాన్ని కాపలా కాసేందుకు పెంపుడు కుక్కల్లా ఉండే ఆరు పులులు కావాలి అన్నాడు. పిశాచం వాటిని తెచ్చి భవనం ముందు కట్టివేసింది. మరొకసారి వాడు పిశాచాన్ని తన భవనం చుట్టూ ఇరవై అడుగుల ఎత్తైన గోడ కట్టమన్నాడు. దాపుల ఉన్న పెద్ద చెట్లను పీకి దూరంగా పాతమన్నాడు. భవనానికి తూర్పుగా పడి ఉన్న బండరాళ్లను ఎత్తి కొండ శిఖరం మీద పెట్టి రమ్మన్నాడు. ఈ పనులతో విసిగిపోయిన పిశాచం వాడితో, నువ్విలా పీడిస్తావని తెలిస్తే నీ ఛాయలకు కూడా వచ్చేదాన్ని కాదు. సరే చూస్తూ ఉండు, నువ్వు నా బారిన పడకపోవు. అప్పుడు నిన్ను సలసలా కాగే నూనెలో వేసి తర్వాత ఎర్రగా కాలే పెనం మీద వేయిస్తాను. అప్పుడు నిన్ను ఒక్కసారే తినేస్తాననుకోకు. పదునైన కత్తితో చిన్న చిన్న ముక్కలుగా కోసి ఆరు నెలల పాటు ఉదయం సాయంత్రం ఫలహారంగా తింటాను అన్నది పళ్ళు కొరుకుతూ. నేను నీకు చిక్కినప్పుడు కదా చూద్దాంలే అంటూ నవ్వేశాడు శివుడు. ఇలా ఒక సంవత్సరం, రెండు, మూడు, నాలుగు, ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి. పిశాచానికి శివుడు ఏ పని చెప్పినా క్షణాల మీద చేసేది. ఆరో సంవత్సరం రాగానే శివుడికి బెంగ పట్టుకున్నది. తను చేసిన తప్పు తెలిసొచ్చింది. ఆఖరి రోజు రాత్రి శివుడు తెగని ఆలోచనలతో భవనం నుంచి బయలుదేరి దాపలనున్న కొలను గట్టున కూర్చున్నాడు. కొలనులో ఉన్న కప్పలు బెకబెకమంటూ అరుస్తున్నాయి. వాటిలో ఒక కప్ప నీళ్లల్లోంచి ఎగిరి వాడి మీదికి దూకి వాడు త్రుళ్ళిపడి లేవబోయేంతలో కొలనులోకి గెంతింది. ఇది జరిగిన మరుక్షణంలో శివుడికి మెరుపులా ఒక ఆలోచన వచ్చి వాడు ఆహా అంటూ లేచి నిలబడి, ఓహో పిశాచి రా వేగిరం అని కేక పెట్టాడు. పిశాచం చెట్ల కొమ్మల్లోంచి వాడి ముందుకు దూకింది. నేనిప్పుడు చెప్పబోయే పని చేయాలి అన్నాడు శివుడు. మన ఒప్పందం ప్రకారం ఆరో సంవత్సరం ముగిసేందుకు ఇంకా ఒక్క అరగంట కాలమే ఉంది. ఆరు సంవత్సరాల పాటు నువ్వు చెప్పిన మతిమాలిన పనులన్నీ చిటికలో చేశాను.
త్వరగా ఆ పనేదో చెప్పు. నిన్ను నా బానిసగా చేసుకుని లోగడ చెప్పినట్టుగా కాక పచ్చి పచ్చిగా తినేస్తాను అన్నది పిశాచం. నాకు కప్పల బెకబెకల సంగీతం వినాలని బుద్ధవుతున్నది. అలా కొలనులో నుంచి కాదు, చెట్టు కొమ్మల మీది నుంచి కొలనులో ఉన్న కప్పలన్నిటినీ కొమ్మల మీదికి చేర్చి వాటి స్వరతాళ మాధుర్యాలను నాకు వినిపించు అన్నాడు శివుడు. పిశాచం శివుడికేసి కళ్ళెర్ర చేసి, ఇంకా నయం, కప్పల సంగీతం కాదు, కాకుల బృందగానం వినాలని ఉన్నదనలేదు. ఇది పుట్టరాని బుద్ధి, చావు తెలివి అంటూ గాలిలో పల్టీ కొట్టి కొలనులో బుడుంగుమంటూ మునిగి చేతికి దొరికిన కప్పల్ని చెట్ల కొమ్మల మీదికి చేర్చింది. పిశాచం మళ్లీ కొన్ని కప్పల్ని పట్టేందుకు కొలనులోకి దూకేలోగా చెట్ల కొమ్మల మీది కప్పలు కింది కొలనులోకి దూకేశాయి. పిశాచం కోపంతో కీచు కీచుమని అరుస్తూ కొలనులోని కప్పల్ని కొమ్మల మీదికి చేర్చడం, అవి మరుక్షణం కొలనులోకి దూకడం, ఇలా అరగంట కాలం గడిచిపోయింది. శివుడు ఉత్సాహంగా, మన ఒప్పందం ప్రకారం నేను చెప్పిన పని నువ్వు చెయ్యలేకపోయావు. ఆరేళ్ల గడువు ముగిసింది. ఇప్పుడు నీ దారి నీది, నా దారి నాది. ఈ గడ్డు అనుభవంతో నా సోమరితనానికి స్వస్తి పలికేస్తున్నాను. ఇంటికి పోయి హాయిగా పొలం పనులు చేసుకుంటూ నా కన్న తల్లిని సేవించుకుంటాను అంటూ అక్కడి నుంచి బయలుదేరాడు. పిశాచం శివుడికేసి కొరకొర చూస్తూ, ఔరా సోమరిపోతూ, ఎంత గడుసువాడివనిపించావు, ఇక చచ్చినా నేను సోమరిపోతుల జోలికి రాను అంటూ ఎగిరి అడవిలో మరొక ప్రాంతానికి వెళ్ళిపోయింది. కథ సమాప్తం. సిద్ధుడి సలహా. నందుడనే యువకుడు బాగా చదువుకున్నాడు. ఉద్యోగం లేదు. డబ్బు సంపాదించమని తల్లిదండ్రులు పోరుతున్నారు. సంపాదించటం లేదని అన్నలు వదినలు గేలి చేస్తున్నారు. వాడితో అభిమానంగా మాట్లాడేది పొరుగింటి రాధ ఒక్కతే. రాధ తండ్రికి బాగా డబ్బుంది, పలుకుబడి ఉంది. ఆమె తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతురు. రాధను పెళ్లి చేసుకుంటే తను గొప్పగా వెలిగిపోవచ్చునని నందుడు అనుకున్నాడు. ఒకరోజున వాడు రాధను పెళ్లి గురించి అడిగాడు. ఆమె నవ్వి, నాకు నువ్వంటే ఇష్టమే కానీ నిన్ను పెళ్లి మాత్రం చేసుకోను. నా డబ్బు గురించి ఆశపడకుండా తనకు తానుగా బాగా డబ్బు సంపాదించగలవాడినే నేను పెళ్లి చేసుకుంటాను. నువ్వు మంచివాడివే కానీ అసమర్థుడివి అని చెప్పింది. ఈ మాటలతో నందుడికి జీవితంపై విరక్తి పుట్టింది. చావాలని వాడు పక్కనే ఉన్న అడవిలోకి వెళ్ళి ఒక చెట్టుకు ఉరితాడు వేలాడదీసి కళ్ళు మూసుకుని దైవ ప్రార్థన చేసుకోసాగాడు. ఇంతలో అలా దారిన వెళ్తున్న సిద్ధుడనే పెద్ద మనిషి నందుడిని వారించి వాడి కథ అడిగి తెలుసుకున్నాడు.
తర్వాత చిరునవ్వు నవ్వి, ఈ అడవిలో సాధు జంతువులు, క్రూర జంతువులు ఎన్నో ఉన్నాయి. సాధు జంతువులకు క్రూర జంతువుల భయం, క్రూర జంతువులకు వేటగాళ్ల భయం, అన్ని జంతువులకు ప్రకృతి భీభత్సాల భయం. మంటలు చెలరేగినా, వరద నీరు ముంచినా, జబ్బులు చేసినా వాటికి రక్షణ లేదు. అనుక్షణం ప్రాణభయంతో ఉంటూనే అవి ఎంతో ఉత్సాహంగా కనిపిస్తాయి. తిండి నిద్ర తప్ప వాటికి వేరే పని లేకపోయినా అవి అంత చలాకీగా ఉన్నప్పుడు తన ఆలోచనా శక్తితో ఎన్నో సాధించాల్సిన మనిషి ఇలా చిన్నతనంలోనే ఆత్మహత్య చేసుకోవాలనుకోవడం సిగ్గుచేటు కదా అన్నాడు. నందుడు సిగ్గుపడుతూనే, తమరు జ్ఞానిలా ఉన్నారు, నా అసమర్థతను చక్కగా వివరించారు. కానీ డబ్బు సంపాదించటం ఎలాగో నాకు తెలియడం లేదు అన్నాడు. దానికి సిద్ధుడు, డబ్బు సంపాదించాలంటే లక్ష మార్గాలున్నాయి. ఇతరుల మీద ఆధారపడిన వాళ్లకు గౌరవం ఉండదు. కలో గంజో తాగి స్వతంత్రంగా బ్రతుకు, అంతా నిన్ను గౌరవిస్తారు. మనుషుల మధ్య ఉండలేకపోతే ఈ అడవిలో ఉండు. ఇక్కడ కందమూలాలున్నాయి, ఫలవృక్షాలున్నాయి, అవి తింటూ పొట్టపోసుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రతి నిమిషం ప్రాణభయం. మనిషి మనిషికి చేసిన సదుపాయాలేమిటో, వాటి విలువ ఎంతటి గొప్పదో తెలుసుకోవాలంటే అడవిలో ఉండాలి. అప్పుడే నీకు తోటి మనుషుల పట్ల గౌరవభావం ఏర్పడుతుంది. లేదంటావా నాతో పట్నం రా, అక్కడ నీకు ఏదో దారి కనపడకపోదు అన్నాడు. అడవిలో ఉండటం ఇష్టం లేని నందుడు సిద్ధుడితో బయలుదేరాడు. వాళ్ళు అడవి దాటి ఒక ఊరు చేరుకుని సత్రంలో బస చేశారు. ఒక రాత్రి వేళ దొంగ ఒకడు సిద్ధుడి దగ్గర ఉన్న డబ్బు దొంగిలించి పారిపోతూ ఉండటం గమనించిన నందుడు వాణ్ణి పట్టుకున్నాడు. సత్రంలో ఉన్న జనమంతా కలిసి దొంగను చితకదన్నాలన్నారు. సిద్ధుడు వాళ్లను వారించి, ముందుగా వీడు దొంగతనం ఎందుకు చేశాడో కనుక్కుందాం అన్నాడు. అప్పుడు దొంగ తన కష్టాలన్నీ చెప్పుకున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ అది విని జాలిపడటమే కాక వాళ్లల్లో కొందరు కన్నీళ్లు కూడా పెట్టుకున్నారు. ఇది చూసి సిద్ధుడు నవ్వి, కన్నీళ్లు కడుపు నింపవు, వీడికి కావలసింది జాలి కాదు, డబ్బు. మన మధ్య ఒక మనిషి దొంగగా తయారయ్యాడంటే ఆ తప్పు మనదే అని చెప్పాడు. అక్కడున్న వాళ్ళందరూ సిద్ధుడి మాటలకు తల ఊపి అప్పటికప్పుడు దానం చేశారు. నూరు వరహాలు పోగయ్యాయి. దొంగ ఆ డబ్బు తీసుకుని సంతోషంగా వెళ్ళబోతుంటే సిద్ధుడు ఆపి, నువ్వు దొంగగా ఈ సత్రంలో అడుగుపెట్టావు, బిచ్చగాడుగా మారి వెళ్ళబోతున్నావు, నీకు మానాభిమానాలంటూ లేవా అని అడిగాడు.
అయితే నేనేం చేయాలి అన్నాడు దొంగ. నీ ఊరేదో చెప్పు, నేను వెళ్ళి ఈ డబ్బుతో మీ వాళ్ళ అవసరాలు తీరుస్తాను అన్నాడు సిద్ధుడు. అప్పుడు దొంగ సిద్ధుడి కాళ్ల మీద పడి, అయ్యా, నాకు అయిన వాళ్ళెవ్వరూ లేరు, ఒంటరిగాణ్ణి, బుద్ధి గడ్డి తిని దొంగతనాలకు దిగాను. ఇక మీదట దొంగతనాలు చెయ్యను. ఈ ఊళ్ళో నాకెవ్వరూ పని ఇవ్వరు. ఈ వంద వరహాలతో మరే ఊరేదైనా వెళ్ళి వ్యాపారం ప్రారంభించి నీతిగా జీవిస్తాను అన్నాడు. సిద్ధుడు నవ్వి, ఈ ఊళ్ళో నీకెవ్వరూ పని ఇవ్వకపోతే మాత్రం నీకు నష్టమేమిటి? నీకు లేని కష్టాలను కల్పించి చెప్పి ఆ అందరి చేత కళ్ళనీళ్లు పెట్టించావు అంటే నువ్వు గొప్ప నటుడివి. నువ్వు నాటకాలాడి డబ్బు సంపాదించుకో. దొంగతనం చెడ్డది, నటన గౌరవమైన వృత్తి అంటూ దొంగ నుంచి డబ్బు తీసుకుని అక్కడున్న ఒక పెద్ద మనిషికిచ్చాడు. సిద్ధుడు చెప్పిన దానికి దొంగ ఒప్పుకోక తప్పలేదు. సిద్ధుడు నందుడు అక్కడి నుంచి బయలుదేరారు. దారిలో నందుడు సిద్ధుడి తెలివిని మెచ్చుకున్నాడు. దానికి సిద్ధుడు, కొందరు అవసరం కోసం దొంగతనాలు చేస్తారు, కొందరు కష్టపడలేక దొంగతనాలు చేస్తారు. మనకు దానగుణం ఉంటే సరిపోదు, ఆ దానం సరిగ్గా ఉపయోగపడేలా చూడటం కూడా మన బాధ్యత అన్నాడు. మీ వంటి మహాజ్ఞానులు ఊరూరా ఉంటే ఎంతో బావుంటుంది. ఈ ప్రపంచంలో నేరాలన్నవి ఉండవు అన్నాడు నందుడు. జ్ఞానం అందరికీ అంటదు, అలాగే జ్ఞాని అందరికీ ఉపయోగపడడు. ఈ ప్రపంచానికి అవసరమైనది జ్ఞానం కాదు, డబ్బు. ఆ డబ్బు కోసమే దొంగ దొంగతనం చేయబోయాడు. నువ్వు చావాలనుకున్నావు. పట్నం చేరాక నిన్ను నా యజమాని వద్దకు తీసుకువెళ్తాను. డబ్బు జ్ఞానం రెండూ ఉండటం వల్ల ఆయన నా వంటి జ్ఞానులు చాలామందిని పోషిస్తున్నాడు. నీకు ఏదో దారి చూపిస్తాడు అన్నాడు సిద్ధుడు. పట్నం చేరేలోగా నందుడు సిద్ధుడి ప్రతిభను మరికొన్ని విషయాల్లో కూడా చూశాడు. ఒకచోట రోగి ఒకడు చావు బతుకుల్లో ఉంటే బంధువులంతా చుట్టూ చేరి దైవ ప్రార్థనలు చేస్తున్నారు. సిద్ధుడు వాళ్లను కోప్పడి, ఈ రోగి ముఖంలో మృత్యుకళ లేదు, ముందు వైద్యుణ్ణి పిలిపించండి అన్నాడు. వైద్యుడు వచ్చాక సిద్ధుడు రోగి ముఖ కవళికలను బట్టి తనకు తోచింది చెప్పాడు. వైద్యుడు ఆయన పాదాలు స్పృశించి, వైద్యశాస్త్రం క్షుణ్ణంగా చదువుకున్నా నాకీ విషయం స్ఫురించనే లేదు. తమరు అవతార పురుషులై ఉండాలి. ఇక ఈ రోగి ప్రాణాలు నిలబెట్టడం నాకు చిటికెల మీద పని అన్నాడు. రోగి బంధువులు సిద్ధుడికి డబ్బిస్తామన్నారు. ఆయన నవ్వి, నాకు తోచింది నేను చెప్పాను, మీకు ఉపయోగపడినందుకు చాలా సంతోషం. నా తెలివి భగవంతుడిచ్చిన గాలి నీరులా ఉచితంగా అందరికీ ఉపయోగపడాలని నా కోరిక అని అక్కడి నుంచి కదిలాడు. ఇంకొక చోట సిద్ధుడు భాగ్యవంతుడొకడికి వజ్రాల ఎన్నికలో సాయపడ్డాడు. ప్రతిఫలం తీసుకోలేదు. చివరకు ఇద్దరూ పట్నం చేరుకున్నారు. సిద్ధుడు నందుడికి తన ఇంట ఆశ్రయం ఇచ్చాడు.
మర్నాడు నందుణ్ణి వెంట పెట్టుకుని సిద్ధుడు తన యజమాని వద్దకు వెళ్ళాడు. ఆ యజమాని పట్టు వస్త్రాలు ధరించి ఉన్నాడు. మెడలో రత్నాలహారాలు వేసుకున్నాడు. అత్తరు పరిమళంతో ఘుమఘుమలాడిపోతున్నాడు. ఆయన సిద్ధుణ్ణి చూడగానే ధుమధుమలాడిపోతూ, తమరు రెండు రోజుల క్రితం రావాల్సింది ఈరోజు వచ్చారు. ఈలోగా తమరు లేక నాకు లక్షల్లో నష్టం వచ్చింది. ఒక పరదేశి అవసరానికి తన దగ్గరున్న వజ్రాల హారాన్ని తెగ నమ్ముకుంటానన్నాడు. ఆ వజ్రాలు అసలువో నకలువో తెలియదు. తమరు తప్ప మరొక నిపుణుడు లేక నేను వదులుకుంటే నా పోటీదారవి కొనుక్కున్నాడు. మిమ్మల్ని నమ్మి సెలవిచ్చి ఊరు పంపినందుకు నాకు బాగా పరాభవమయ్యింది. అన్నమాట నిలబెట్టుకోవాలని తెలియని వాళ్లకు ఏళ్ళొచ్చి ఏం లాభం అంటూ దుర్భాషలాడాడు. అనుకోకుండా ఆలస్యం జరిగిందని, మరొకసారి అలా జరగనివ్వనని సిద్ధుడు మరీ మరీ చెప్పి క్షమాపణ అడిగాక యజమాని శాంతించాడు. ఆ సమయంలో కొందరు పనివాళ్లు ఒకడిని అక్కడికి తీసుకువచ్చి, అయ్యా, వీడు నమ్మకంగా ఉన్నట్లు నటిస్తూ దొంగతనం చేయబోయాడు అని ఫిర్యాదు చేశారు. యజమాని వెంటనే, వీడికి ముతక బట్టలు కట్టండి, మెడలో ఒక బిళ్ళ తగిలించి దొంగ అని రాయండి, బండరాళ్ళు కొట్టేలాంటి కష్టమైన పనులు చేయించండి, సాయంత్రాలు గాడిద మీద కూర్చోబెట్టి ఊరంతా తిప్పండి, అలా ఆరు వారాల పాటు చేస్తే జీవితంలో తిరిగి దొంగతనం జోలికి పోడు అన్నాడు. సిద్ధుడు యజమాని నిర్ణయం విని మౌనంగా ఊరుకున్నాడు. ఇది చూసిన నందుడు సత్రంలో దొంగకు తీర్పు చెప్పింది ఈయనేనా అని ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత ఇంకొక పనివాడు యజమాని దగ్గరికి వచ్చి తన కొడుక్కు జబ్బు చేసిందని, వైద్యానికి డబ్బు కావాలని అడిగాడు. యజమాని వెంటనే, ఈ ఊళ్ళో వెంకటేశ్వరుడి గుడి ఎందుకు కట్టించాననుకున్నావు? నీలాంటి వాళ్లకు సాయపడాలనే. ఉన్నవాళ్లకు దేవుడు సాయం చేయడు, అందువల్ల వైద్యుడు కావాలి. పేదవాళ్ళు అదృష్టవంతులు, వాళ్లకు దేవుడే వైద్యుడు. వెళ్ళు, గుడికి వెళ్ళి మొక్కుకో అన్నాడు సిద్ధుడి వంక చూస్తూ. సిద్ధుడు ఈసారి కూడా మౌనంగా ఉండటం చూసి నందుడు మరింత ఆశ్చర్యపోయాడు. తర్వాత యజమాని సిద్ధుడికి తన శరీర పరిస్థితి చెప్పుకున్నాడు. సిద్ధుడు ఆయనకు కొన్ని ఆహార నియమాలు చెప్పాడు. కొద్దిసేపటికి ఒక రత్నాల వ్యాపారి వస్తే సిద్ధుడు యజమానికి రత్నాల ఎన్నికలో సాయపడ్డాడు. అంతా అయ్యాక సిద్ధుడు ఆయనకు నందుణ్ణి చూపిస్తూ, ఇతడికి మీ కొలువులో తగిన ఉద్యోగం ఇప్పించాలి, కాదనడానికి వీల్లేదు అన్నాడు. తమరు చెప్పాక తప్పుతుందా అంటూ యజమాని నందుణ్ణి కొన్ని ప్రశ్నలు అడిగి నెలకు వెయ్యి వరహాల జీతం మీద వ్యాపారపు లెక్కలు పర్యవేక్షించే పని ఇచ్చాడు. తర్వాత ఇద్దరూ ఇంటికి బయలుదేరారు. దారిలో నందుడు సిద్ధుడికి తన కృతజ్ఞతలు తెలుపుకుని, తమ జ్ఞానాన్ని తమ యజమాని ఉపయోగించుకున్నట్టు లేదే అన్నాడు.
నా జ్ఞానంతోనే ఆయన లక్షలు ఆర్జిస్తున్నాడు అన్నాడు సిద్ధుడు. నేననేది వజ్రాల విషయంలోనూ రత్నాల విషయంలోనూ కాదు. మిగతా ఏ విషయంలోనూ ఆయన మిమ్మల్ని సలహా అడగలేదు. ఆయన తప్పు నిర్ణయాలు చేస్తుంటే మీరు మౌనంగా ఊరుకున్నారు అన్నాడు నందుడు. నేను తప్పని చెప్పినా ఆయన తన నిర్ణయాన్ని మార్చుకోకపోగా ఆగ్రహిస్తాడు. ఆయన అలా సంతోషపెట్టాను కాబట్టి నేను చెప్పగానే నా మాట గౌరవించి నీకు ఉద్యోగం ఇచ్చాడు. అర్థమైందా అన్నాడు సిద్ధుడు. కానీ ముందుగా ఆయన మిమ్మల్ని నానా దుర్భాషలు ఆడాడు. అవి వింటూ ఆయన దగ్గరే పనిచేయడానికి తమకు ఆత్మగౌరవం అడ్డురాదా అని అడిగాడు నందుడు. దానికి సిద్ధుడు నవ్వి, అజ్ఞానికి డబ్బే ముఖ్యం. డబ్బు కోసం ఏమైనా చెయ్యవచ్చు. నేను అజ్ఞానిని కాక జ్ఞానినే అయితే ఆత్మగౌరవం అన్న పదానికి అర్థమే ఉండదు. ఆత్మ స్వయం ప్రకాశం, నిత్యనూతనం, దానికే మలినము అంటదు. తిట్టేటప్పుడు యజమాని నాకు పసివాడులా తోచి నవ్వొస్తుంది. ఎన్ని అన్నా నన్ను ఆయన వదులుకోలేడు. నా వల్ల ఆయనకు చాలా ప్రయోజనాలు ఉన్నాయి. నేను ఆయనను వదులుకుందామంటే కుదరదు. నా తెలివిని ఆయన సొమ్ము చేసుకోగలడు. కానీ ఆ పని నా చేత మాత్రం కాదు. ఆయన వల్లనే నా జీవితం సుఖంగా ఉంది. ఇక జ్ఞానం సంగతంటావా? జ్ఞానవంతుడైన వాడికి అడగని వారికి, అవసరం లేదనుకున్న వారికి సలహాలివ్వబోవటం నిష్ప్రయోజనమని తెలుసు అన్నాడు. నందుడి సందేహాలన్నీ తొలగిపోయాయి. వాడు సిద్ధుడి అడుగుజాడలలో నడుస్తూ తన జ్ఞానాన్ని అవసరమైన చోటనే ఉపయోగిస్తూ అనువు కాని చోట అధికుడును అనకుండా జీవితం గడుపుతూ పది మందిలో మంచి పేరు తెచ్చుకున్నాడు. కథ సమాప్తం.